మన సనాతన ధర్మంలో చాలా అద్భుతమైన ప్రిన్సిపల్ అహింస పరమో ధర్మ. అహింస అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి తెలియకుండానే we are hurting many living beings. మీరు చూసారనుకోండి, మీరు నడుస్తున్నారనుకోండి, పాపం చీమ ఎక్కడుంది, ఒక్కొక్క చీమ చూస్తూ వెళ్ళరు కదా మనం. సపోజ్ సమ్ బై మిస్టేక్ మనం చంపేయచ్చు. కార్లో వెళ్తున్నప్పుడు, కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు, ఫుడ్ కోసం ఎన్నో లివింగ్ ఆర్గానిజమ్స్ మనకి తెలియకుండానే మనం ఇబ్బంది పెట్టి చంపేస్తాం. ఇంకా తెలిసి తెలిసి ఎందుకు ఎవరిని హాని చేయాలి చెప్పండి. మన సనాతన ధర్మం ఏం చెప్తుంది అని అంటే సవై పుంసాం పరోధర్మో యతో భక్తి రథోక్షజే. అన్నిటికంటే గొప్పతనం, గొప్ప ధర్మం ఏంటి అంటే భగవంతుడి యొక్క ఆరాధన. ఆ భగవంతుడి యొక్క ఆరాధనలో అన్నిటికంటే ముఖ్యమైన పార్ట్ ఏంటంటే అన్నిట్లో కూడా భగవంతుడిని చూడటం, అందరినీ కూడా భగవంతుడి యొక్క సంతానంగా భావించటం. కాబట్టి మనది సాత్వికమైన ధర్మం అన్నమాట. మన ధర్మంలో సాత్వికము అని అంటే మోడ్ ఆఫ్ గుడ్నెస్, అంటే ఎవరిని ఏ హార్మ్ చేయకుండా, ఎన్వైర్న్మెంట్ని ఏ రకంగా హాని చేయకుండా ఎంతో ప్రేమతో భగవంతుని ఆరాధన చేయడం అన్నమాట.